తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇస్తానన్న రుణమాఫీని పూర్తి స్థాయిలో రైతులకు అందజేయక, 2 లక్షల రుణాన్ని రుణమాఫీ చేయలేక రైతులను అక్రమంగా అరెస్టులు చేసి రైతులను ఇబ్బంది పెడతా ఉన్నది. ఖచ్చితంగా ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తానన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కూడా దాదాపు గ్రామాల్లో ఉన్న రైతులకు 50% రైతులకు రుణమాఫీ కాలే. రుణమాఫీ 2 లక్షల కంటే ఎక్కువ ఉన్న రైతులకు కట్టుతేనే రుణమాఫీ చేస్తామని అధికారులు వచ్చి సర్వేలు చేసి కట్టిన రైతుకు కూడా ఇప్పటి వరకు రుణమాఫీ జరగలేదు. నువ్వు ఖచ్చితంగా 2 లక్షల రుణాన్ని రుణమాఫీ చేస్తా అన్నప్పుడు 2 లక్షలు చేసి మిగతా రుణాన్ని రైతు వారు వడ్డీ చెల్లిస్తారు కాబట్టి ఖచ్చితంగా 2 లక్షల రుణాన్ని వెంటనే రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. అనేక సందర్భాల్లో రైతులకు ఇచ్చిన హామీలు, రైతు భరోసా కూడా ఇప్పటి వరకు ఇయ్యక రైతులు అగమ్య గోచరంగా ఏదైతే వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి అధిక వడ్డీకి అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రుణమాఫీ, 2 లక్షల రుణాన్ని వెంటనే రుణమాఫీ చేయాలని, అదేవిధంగా రైతు భరోసా రైతుకు ఎకరానికి 15,000 రూపాయలు, అంటే ఒక సీజన్కి 7,500 రూపాయలు ఎకరానికి వెంటనే అందజేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రైతులతో కలిసి ఉద్యమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.